ప్రతి రంగంలో కూడా సూపర్ స్టార్ కల్చర్ అనేది పెరిగిపోతుంది. చిన్న చిన్న విజయాలకే వాళ్ళని స్టో సూపర్ స్టార్లను చేయడం, ముఖ్యంగా సోషల్ మీడియాలో విపరీతంగా ప్రజలు వాళ్ళని ఆకాశానికి ఎత్తేస్తారు, లేదనుకుంటే పాతాళానికి తొక్కేస్తున్నారు. దీనివల్ల ఇబ్బంది పడేది వాళ్ళే, ప్రజలు బాగానే ఉంటారు. కాబట్టి ఇప్పుడు క్రికెట్లో కూడా ఈ సూపర్ స్టార్ సంస్కృతి అనేది మంచిది కాదని మాజీ క్రికెటర్ రవిచంద్ర అశ్విన్ అయితే ఆ కౌంటర్ ఇవ్వడం జరిగింది. చాలామంది కూడా ఇప్పుడు సిక్స్ కొట్టినా లేదా సెంచరీ కొట్టినా రోజువారీలో ఒక భాగంగా చూడకుండా అదేదో పెద్ద విషయంగా చూస్తున్నారు. మన లక్ష్యాలు దాంతో అక్కడతో ఆగిపోతున్నాయి. కాబట్టి మన లక్ష్యాలు అంతకు మించి ఉండాలంటే మనం ఆ నేల విడిచి సాము చేయకూడదు, నేల మీద మాత్రమే సాము చేయాలి అనేది రవిచంద్రన్ యొక్క అభిప్రాయం. అంతేకాదు, ఈ సూపర్ స్టార్ గురించి మాట్లాడుతూ ఛాంపియన్ ట్రోఫీలో ఐదుగురు స్పిన్నర్లను తీసుకోవడాన్ని ఆయన ప్రశ్నించిన విషయం మనకు తెలిసిందే. ఛాంపియన్స్ ట్రోఫీ కోసం భారత్ ఐదుగురు స్పిన్నర్లను ఎందుకు ఎంపిక చేసిందో అర్థం కావడం లేదు. యశస్వి జైస్వాల్ను కూడా తప్పించారు. ముగ్గురు లేదా నలుగురు స్పిన్నర్లను తీసుకుంటారని అనుకున్నా, కానీ దుబాయ్లో ఐదుగురు స్పిన్నర్లు ఎందుకో నాకు తెలియడం లేదు. బెస్ట్ ఆల్రౌండర్లైన అక్షయ్ పటేల్, రవీంద్ర జడేజాలను తుది జట్టు నుంచి తప్పించలేం. హార్దిక్ పాండ్యా, కులదీప్ యాదవ్ కూడా ఆడతారు. ఒకవేళ వరుణ్ చక్రవర్తిని తీసుకోవాలంటే ఒక ఫాస్ట్ బౌలర్ని తప్పించి హార్దిక్ను రెండో పేసర్గా ఉపయోగించుకోవాలి. ఒకవేళ మూడో పేసర్ను తీసుకోవాలనుకుంటే ఒక స్పిన్నర్ను తప్పించాలి. కులదీప్ తుది జట్టులో తప్పకుంటాడు. మరి వరుణ్ చక్రవర్తికి ఎలా అవకాశం కల్పిస్తారు? అతను బాగా బౌలింగ్ చేస్తున్నాడు. కులదీప్, వరుణ్ ఇద్దరిని ఆడిస్తే బాగుంటుంది. నా ప్రశ్న ఏమిటంటే, దుబాయ్ పిచ్లు స్పిన్కు అనుకూలిస్తాయని మీరు ఆశిస్తున్నారా? జట్టు ఎంపిక విషయంలో నాకు కొంత అసంతృప్తి ఉంది అని అశ్విన్ ఇటీవల తన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశాడు.